మార్కెటింగ్ రంగంలో కొత్తగా ప్రవేశించిన ఒక యువకుడు అందరి చేత తన ఉత్పత్తిని కొనిపించాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. దాదాపు అందరూ అతని మాటలకు ముగ్ధులై కొనుగోలు చేస్తూ ఉన్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం చలించలేదు. ప్రతిరోజు ఏదో ఒక సాకు చెప్పి తిప్పి పంపించేసేవాడు ఆ వ్యక్తి. అలా నెల రోజుల పాటు ఆ యువకుడు ఓపిగ్గా ఆ కస్టమర్ని కలుస్తూ ఉండేవాడు. చివరికి ఆ యువకునితో విసిగిపోయిన ఆ కస్టమర్, ఇప్పటికి నెల రోజుల నుండి నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు, నాకు నీ ప్రోడక్ట్ కొనే ఉద్దేశం లేదని ఇప్పటికీ నీకు అర్థం కాలేదా అని చిరాకుపడ్డాడు. దానికి ఆ యువకుడు, చూడండి సార్, నిజంగానే మీరు నా ప్రోడక్ట్ కొనకపోవచ్చు, కానీ నా వస్తువు కొనే ఉద్దేశం ఏమాత్రం లేని కస్టమర్ ఎన్ని రకాల సాకులు చెప్పి తప్పించుకోవాలని చూస్తారో ఈ నెల రోజులలో మీ దగ్గర నుండి నేను తెలుసుకోగలిగాను. ఇది కూడా మార్కెటింగ్లో ఒక పాఠమే సార్. ఈ విధంగా నేను కొన్ని విషయాలను మీ వద్ద నేర్చుకున్నందుకు మీకు కృతజ్ఞుణ్ణి సార్ అని అతను సమాధానమిచ్చాడు. ఆ యువకుడి సహనానికి కస్టమర్ నిర్ఘాంతపోయాడు. వెంటనే అతని ప్రోడక్ట్ కొనుగోలు చేశాడు. సహనానికి అంత శక్తి ఉంది. సహనం కలిగిన వ్యక్తికి మొదట కాస్త కష్టమనిపించినా చివరకు విజయం మాత్రం తనదే అవుతుంది. సహనం వహిస్తే గొంగలి పురుగు సైతం రంగురంగుల సీతాకోక చిలుకగా మారుతుంది. సహనం గల మనిషి తాను అనుకున్న వాటినల్లా సాధించుకోగలిగే అద్భుతమైన సంకల్పశక్తి కలిగి ఉంటాడు. కర్ణుడికి కవచకుండలాలు ఎలాంటివో మనిషి విజయానికి సహనం అలాంటిది. అందుకే మన పెద్దలు అంటారు, మనిషికి ధన సంపాదన లేకున్నా పర్వాలేదు గాని సహన సంపద అవసరం అని. అందుకే అంటారు, ఓర్పు ఎంత కఠినంగా ఉంటుందో దాని ఫలితం అంత అంత అద్భుతంగా ఉంటుంది అని. ఏమంటావు మిత్రమా? ఆ? <laughs>